ప్రైజ్ లార్డ్. గర్భ దేశాలలో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన. మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా నా ప్రభువు యేసయ్య మీ పక్షము ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. ఒమన్ దేశం ప్రభా, ప్రయాణం అంతట్లో తోడుగున్న ప్రభా, ప్రతి డ్రైవర్ని పని చేసుకున్న ప్రభా, తెలుగు ఆత్మీయులందరినీ క్షేమంగా కనికరముగా నీ ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాం నాయన. గొప్ప కార్యం తెచ్చి ఆశీస్సులు తెచ్చండి. అలాగే కువైట్ దేశంలో కూడా ప్రభా, ప్రతి ఆత్మీయులందరూ దీవించి ఆశీస్సులు తెచ్చండి ప్రభా. అలా క్షేమంగా పని చేసుకుంటానికి నాయన ప్రయాణం అన్నింటిలో ప్రభా, వాహనం అన్నింటిలో తోడుకుండా నీ కాపుదల భద్రత ఉంచండి ప్రభా. సహాయము నీ ఆశీస్సులు దయచండి ప్రభా. నీ స్తోత్రాలు తండ్రి. సౌదీ కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి, అనేక బిడ్డలకు దీవించిన ప్రభా. వాళ్ళ కొరకు ప్రభా, ప్రయాణం అంతట్లో తోడుకున్న ప్రభా, ఎక్కడ పని చేస్తానా, ఎడారిలో పనిచేస్తానా, నీ ఆత్మీయులందరినీ సజీవులైన రక్షకుడు నీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ప్రతి అవసరం తీర్చిన ప్రభా నాయన, అలా రాకపోకలతో ప్రేమించు, నీ కాపుదల భద్రత ఉంచండి ప్రభా. నీ ఆశీస్సులు దయచండి ప్రభా. కుటుంబాల కొరకు, అలాగే తండ్రి ప్రభా, ప్రతి తల్లి తండ్రుల కొరకు నాయన, మరి వదిలిపెట్టి ప్రభా ఈ దేశం వచ్చి ప్రభా అనేక బిడ్డల నాయన కాపుదల భద్రత ప్రభా. అలా ప్రయాణం అన్నిట్లను ఎడారిలో పనిచేస్తున్నారు తండ్రి. ఆ ఎడారిలో కూడా ప్రార్థిస్తున్నారు తండ్రి. ప్రతి ఎక్కడ సహోదరుల ప్రభా, ఎక్కడ ప్రభా ఆత్మీయులుగా వాళ్ళ ప్రభా, వాళ్ళ ఆరోగ్య విషయంలో, కుటుంబాల విషయంలో క్షేమంగా కనికరంగా ఉండాలని ప్రార్థిస్తున్నారు తండ్రి. గొప్ప కార్యం దయచే ప్రభా. అలాగే ఖత్తర్ కోసం ప్రార్థిస్తున్నారు తండ్రి నాయన. అలాగే ఎక్కడ ప్రభా వాళ్ళు పని చేసుకుంటానికి తెలుగు ఆత్మీయులు నమ్మిన వాళ్ళందరూ ప్రభా, సమస్త ప్రభా ఆశీస్సులు దేవుళ్ళు ఉండాలి ప్రభా. నీ సహాయం దయచండి ప్రభా. గొప్ప కార్యం దయచండి ప్రభా. కుటుంబాల కొరకు, అలాగే చేసే పని విషయాల కొరకు రాకపకలంతా ప్రేమించు, నీ కాపుదల భద్రత ఉంచు ప్రభా. నీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని గొప్ప కార్యము దీవించి మహిమలు కనపరుస్తున్న ప్రభా. నాయన ఈ చేసే ప్రార్థన ప్రభా అనేక బిడ్డలు రక్షించబడి నీ ఆశీస్సులు దీవులు ఘనమైన కార్యం దయచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ వేడుకున్నా పరమ తండ్రి.